హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్. అందరికి గుడ్ ఈవినింగ్. మేము మన మా హైదరాబాదు మార్కెట్ అంగట్లోకి వచ్చామండి. ఇది జోడిమెట్ల వెంకటాపురం రోడ్డు. మా పిల్లలు అక్కడ కాలేజీ ఉంటారు కానీ వాళ్ళ కోసం వచ్చాము. మా మిస్సెస్ కూడా ఈడనే ఉంది. వెజిటేబుల్ కోసం అని అంగట్లోకి వచ్చామండి. ఆకుకూరలు, టమాటాలు, వెజిటేబుల్స్ చాలా రకాలుగా ఉంటాయండి అంగట్లో. అంటే మన పాత ఊరు ఊరు ముచ్చట అయితేనో అంగడి అంటారు, సిటీలో అయితేనో మార్కెట్ అని అంటారు, మన ఊర్లో అయితేనో అంగడి, సిటీలో మాత్రం మార్కెట్ అని పిలుస్తుంటారు ఇది. ఇక మేము ఊర్లలో ఉంటాం కాబట్టి అంగడి అంగడి అంటున్నాం అందుకనే. దారి పొడుగుతున్న వెజిటేబుల్, ఫ్రూట్స్ రకరకాలుగా పెట్టారు. ఇది చాలా పెద్దగా ఉంది. ఇది నా వెంకటాపురం, మన జోడిమెట్ల వెంకటాపురం రోడ్ ఇది. మా మిసెస్, మా అబ్బాయి, మా అమ్మాయి, నేను నలుగురం కలిసి వచ్చామండి ఇది అంగట్లకు. ఇవి కూరగాయలు అది ఒకటి ఇది ఒకటి తీసుకుందాం అనుకున్నాం. ఖాళీ టమాటా పచ్చిమిరపకాయలు తీసుకుని ఐదు వందలు ఖర్చు పెట్టారండి వీళ్ళు మా పిల్లలు. రెండే వచ్చినాయి, ఏం తీసుకుర్రా అంటే టమాటా, పచ్చిమిర్చి, ఆలుగడ్డ మూడింటికి ఐదు వందలు అంటే ఎయిట్కి వచ్చాయంటే అదొకటి ఇదొకటి కొనుక్కున్నారు. మూడింటికి ఐదు వందలా, ఇది ఎక్కడ కథరా నాయనా అని నేను సపరేట్ వాళ్ళతో నవ్వుకుంటాను. ఇవాళ ఫ్రూట్స్ తీసుకోరు అదొకటి ఇదొకటి వాళ్ళకి ఇష్టం ఇక అది. ఈ మూడింటికి ఐదు వందలు అయింది అయిందని నేను నేను అనుకున్నా. ఈ పిల్లలతోని మా ఆడలతో పోతే ఇట్లుంటుంది వీళ్ళతోని లెక్క. ఎంత ఇచ్చినా ఆడికి ఆడికి కథం రూపాయి ఉండదు. వాళ్ళు ఎంత తీసుకున్నా ఏదన్నా ఒక వెళ్తూ ఉంటుందండి కంపల్సరీ ఆడోళ్ళకు. ఎంత తీసుకో సంథింగ్ ఏదన్నా ఒక ఇంత లాస్ట్కి ఏదన్నా అది మర్చిపోయినా. ఇప్పుడు మేము తీసుకున్న ఇప్పుడు చూసేది ఇది మన ఈ పాపడాలు అవి మన డ్రై ఫ్రూట్స్ మంచి కవర్లో పెట్టి మంచి ప్యాకింగ్ చేసి పెట్టిర్రు. ఇది ఇవి ధనియాలు, జీలకర్ర. ఇవే అండి మా మిస్సెస్.
జీలకర్ర, నువ్వులు, ఆవాలు అవన్నీ తీసుకురు. ఈ అంగట్లో ప్రతిదీ దొరుకుతుంది నాకు తెలిసి దాదాపుగా. వెజిటేబుల్ కానీ అన్నీ, ఒక మటన్ చికెన్ తప్ప వెజిటేబుల్ మొత్తం దొరుకుతాయి ఇక్కడ. కానీ చాలా పెద్దగా ఉంది, చాలా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు అది. ఇంత పెద్దగా పెట్టి బాగానే అని అనుకున్నాను నేను. మంచిగా వాళ్ళ దుకాణం ముంగటే మంచిగా లైటింగ్ గీటింగ్ పెట్టుకుంటారు వాళ్ళు మంచిగా. వెనకట ఇవన్నీ లేకుండే, ఇవన్నీ కొత్త కొత్తగా ఈ దీంట్లో గాజులని, అద్దాలని, పక్క పిన్నులని ఏది పడితే అది దొరుకుతూనే ఉంటుంది అంగట్లో. ఈ పిల్లలకు వాళ్ళకు కూడా ఈ హాస్టల్ ఉండి రోజు కాలేజీ వచ్చి వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళకి మా బోర్ కొట్టకుండా మేము మేము పోయి ఒక రోజు రెండు రోజులు ఉండి వాళ్ళని కూడా బయట ఇట్లా తిప్పితే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది, కొంచెం మైండ్ ఫ్రీ ఉంటుంది. రేపు మనం చదువుకున్నా కూడా మైండ్ ఫ్రీ ఉంటుంది కాబట్టి ఉపయోగం ఉంటుంది అని మేము ఈ ఉపాయం చేసాం. ఈ టమాటా యాభై రూపాయలకు రెండు కిలోలు అటండి ఇది. ఇది మన లోకల్ టమాటా, ఇది మన టమాటా, ఇది హైబ్రిడ్ టమాటా కాదండి, ఇది మన టమాటా.
ఎక్స్ట్రా అయ్యో ఎన్ని పడుతుంది.
మా బుజ్జి టమాటా మీద టమాటా ఉందని ఆమె ఆ టమాటాతో ఆడుకుంటూ కూర్చుంది.
టమాటో మీద టమాటో.
ఇంతేనండి మా ఇప్పటివరకు అయితే ఈ వీడియో ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట మాత్రం కొట్టకుండా మర్చిపోకండి. మీరు చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి మా మా దయ ఉంచి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టు ఉంటుంది కంపల్సరీ. మీ సురేష్. Thank you.